హలో అందరికీ, ఈరోజు రేగుడియాలు ఎలా చేసుకోవాలో చూద్దామా? మా చేనులోనే పండిన రేగి పండ్లండి. పచ్చిమిరపకాయలు చూ తీసుకున్నాను, జీలకర్ర, ఉప్పు తీసుకున్నాను, రాక్ సాల్ట్. శుభ్రంగా ముందు పచ్చిమిరపకాయలను వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని జీలకర్ర వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అందులోనే రేగి రేగి పండ్లని మంచిగా శుభ్రంగా కడుక్కొని తొక్కలు తీసుకొని పురుగులు పుచ్చులు ఏమన్నా ఏమీ లేకుండా తీసుకొని ఇలా మెత్తగా మొత్తం దంచుకోవాలండి. దంచుకున్న పేస్ట్ అంతా ఒక్కొక్క దాంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అలానే దంచేసుకోవాలి. మీలో ఎంతమందికి రేగొడియాలు ఇష్టమో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లనే మొత్తం ఈవెన్గా మొత్తం మనం దంచేసుకోవాలి. మంచిగా గింజ కొంచెం నలిగేటట్టుగా దంచుకుంటే అందులో ఉన్న మంచి జిగురు మొత్తం అనేది మనకి మంచిగా ముద్దగా మనం రేగొడియం పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. సో మొత్తం నేను దంచేసుకున్నాక కొంచెం అంతా అల్లం అండ్ కొంచెం అంతా బెల్లం వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మొత్తం కలిసేటట్టు దంచుకొని ఒక ఒక డేక్షాలోకి వేసుకొని మొత్తం కలిపేసుకొని సాల్ట్ అవన్నీ చూసుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని మీకు ఎంత సైజు రేగుడియం కావాలో అంత సైజు పెట్టేసుకొని టూ డేస్ ఎండబెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది.